నెల్లూరు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫిజియోథెరపీ బ్లాక్ ను జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల సౌకర్యార్థమై ఫిజియోథెరపీ ప్రారంభించడం జరిగిందని అన్నారు ఈ బ్లాక్ ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు దాతల ద్వారా ఫిజియోథెరపీ కేంద్రాన్ని కొనసాగించుకున్నామని కలెక్టర్ తెలిపారు అందరము ఈరోజు జీజిహెచ్లో ఫిజియోథెరపీ సంబంధించిన ఒక యూనిట్ స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ హెచ్డిఎస్ కమిటీ మెంబర్స్ వాళ్ళందరూ సలహాలు అదేవిధంగా ఇక్కడ పేషెంట్స్ ఫీడ్బ్యాక్స్ అన్నీ కూడా తీసుకొని మనం హెచ్డిఎస్ కమిటీ మీటింగ్ కూడా రెగ్యులర్గా జరుపుకుంటున్నాము సో జీజిహెచ్లో ఇంకా రాబోయిన కాలంలో కూడా సర్వీసెస్ ఇంకా మేలుగా అందాలని చెప్పి గవర్నమెంట్ తరఫు నుంచి కూడా లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందు డిప్యూటీ కలెక్టర్ గారిని కూడా అపాయింట్ చేయడం జరిగింది జిల్లా ఒక జీజీహెచ్ ఆ ఒకటే ఒక ఇన్స్టిట్యూషన్కి మాత్రం మానిటర్ చేసుకోవడానికి కోసం సో ఆయన కూడా ప్రతిరోజు ఇక్కడే ఉండి ఇక్కడే ఆఫీస్ పెట్టుకొని మానిటరింగ్ అన్నీ కూడా చేసుకోవడం జరుగుతున్నాయి సో ఎక్కడైనా ఇనీషియల్గా నేను జాయిన్ అయినప్పుడు కొన్ని వేస్ట్ డిస్పోజల్ మీద చాలా కంప్లైంట్స్ ఇనీషియల్గా వచ్చి ఉంటుంది సో దానికి చాలా వరకు సాల్వ్ చేయగలిగాము దాని తర్వాత కూడా నా కంటిన్యూస్గా ఎస్డిఎస్ కమిటీ నుంచి అవైలబుల్గా ఉన్న ఇన్కమ్ని పెంచుకొని అదేవిధంగా ఆ ఇన్కమ్ని సరిగా యూజ్ చేసుకొని మనం ఫెసిలిటీస్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా మనం ఆరోగ్యశ్రీ కింద కంప్లీట్గా ఫ్రీ ట్రీట్మెంట్ జీజిహెచ్ ద్వారా అందించడానికి అవకాశం అయితే ఉంటున్నాయి అది కాబట్టి జనాలు వీలైన వరకు మ్యాక్సిమం దీని సర్వీసెస్ వాడుకోవాలి ఏదైనా కంప్లైంట్ ఉన్న పరిస్థితిలో జీజిహెచ్లో కూడా ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు లొకేషన్స్లో డిప్యూటీ కలెక్టర్ గారిది నంబరు కూడా డిస్ప్లే చేయడం జరిగింది ఏదైనా ఇష్యూస్ ఉన్నది అయితే దయచేసి ఆయన్ని డైరెక్ట్గా కాంటాక్ట్ చేసేసుకొని ఆ ఇష్యూస్ అన్నీ సార్ట్అవుట్ చేయాలని కోరుతున్నాను అదేవిధంగా ఖచ్చితంగా ఇక రాబోయే కాలంలో హెచ్డిఎస్ కమిటీ మెంబర్స్ కూడా చాలామంది నామినేటెడ్ మెంబర్స్ కూడా ఉన్నారు వాళ్ళు కూడా చాలా కృషి చేస్తున్నారు ఇది ఇంప్రూవ్ చేసుకోవడానికి లోకల్గా ఉన్న ఎవరైతే డోనర్స్ ఉన్నారో నెల్లూరు టౌన్లో అంటే మనకు ఈ నెల్లూరు టౌన్ అంటే జిల్లాలో సుమారుగా ఒక వన్ థర్డ్ జనాభా నెల్లూరు టౌన్లోనే ఉన్నాయి అదేవిధంగా మన ఎకనామిక్ పరంగా చూసుకుంటే కూడా నెల్లూరు టౌనే ఆ జిల్లాలో ఆల్మోస్ట్ ఒక ముప్పై నలభై శాతం దాకా ఎకనామిక్ అవుట్పుట్ కూడా నెల్లూరు టౌన్ నుంచే ఉన్నాయి అది కాబట్టి నెల్లూరు టౌన్లో ఉన్న ట్రేడర్స్ కావచ్చు లేదంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు వాళ్ళందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఒకవేళ సిఎస్ఆర్ యాక్టివిటీస్లో అదేవిధంగా వాళ్ళు ఏదైనా డొనేట్ చేయాలని కోరినట్లు మనం జీజీహెచ్లో ఫెసిలిటీస్ పెంచుకోవడానికి అవకాశం ఖచ్చితంగా కల్పిస్తాము సో హెచ్టిఎస్ కమిటీ మెంబర్స్ కూడా వాళ్ళందరితో మాట్లాడుకోవడం జరుగుతాయి అదేవిధంగా మన వాళ్ళు కూడా ఒకవేళ మాట్లాడినైతే ఖచ్చితంగా హెల్ప్ తీసుకున్నట్లయితే మన హెచ్టిఎస్ కమిటీ సపోర్టు అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన అమౌంట్తో అదేవిధంగా ఇక్కడ లోకల్ నెల్లూరు ప్రజలందరిది సపోర్ట్తో జీజీఎస్ని ఒక మోడల్ కింద డెవలప్ చేస్తామని అనుకున్నాము థ్యాంక్ యూ